జై శ్రీరామ. శ్రీమద్ రామాయణంలోని బాలకాండంలో ముప్పై ఐదవ సర్గంలోకి ప్రవేశించాం. ఈ సర్గంలో గంగా పార్వతుల వృత్తాంతాల గురించి తెలుసుకుందాం. ఉపాస్య రాత్రి శేషం తు శోణాకులే మహర్షిభిః నిశాయాం సుప్రభాతాయాం విశ్వామిత్రో అభ్యభాషత. సుప్రభాత నిశా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్టోత్తిష్ట భద్రం తే గమనాయాభిరోచయ. విశ్వామిత్రుడు మహర్షులతో రామలక్ష్మణులతో కూడి మిగిలిన రాత్రిని సోణానదీ తీరంలో గడిపాడు. ప్రాతకాలమున మహర్షి శ్రీరామునితో ఇలా అంటూ ఉన్నాడు. ఓ రామ, రాత్రి సమయం గడిచింది, ప్రాతః సంధ్యా సమయం ఆసన్నమైంది. నీకు శుభమగుగాక, మేల్కో, ప్రయాణానికి సిద్ధం కా అని విశ్వామిత్రుడు అన్నాడు. తచ్ఛ్రుత్వా వచనం తస్య కృత్వా పౌర్వాహ్నికీం క్రియాం గమనం రోచయామాస వాక్యం చేద మువాచ. అంతట శ్రీరాముడు విశ్వామిత్రుని సూచనను ఆలకించి క్రమంగా పూర్వాహ్న క్రియలను అంటే ప్రాతకాల సంధ్యావందనాది నిత్య కృత్యాలను ఆచరించి ప్రయాణానికి సిద్ధమై ఇలా అంటూ ఉన్నాడు. అయం సోణః శుభజలో గాఢః పులినమండితః కతరేణ పథా బ్రహ్మన్ సంతరిష్యామహే వయం. ఓ బ్రహ్మర్షి, ఈ సోణనదము స్వచ్ఛములైన జలాలతో అటు ఇటు ఇసుక తిన్నెలతో విలసిల్లుతూ ఉన్నాయి. నీరు తరిగి లోతు తక్కువగా ఉంది. నావ ప్రయాణానికి అనువుగా లేదు. మనము ఏ మార్గమున ప్రయాణించాల్సి ఉంటుంది అని చెప్పేసి శ్రీరాముడు అడిగాడు. ఏవముక్తస్తు రామేణ విశ్వామిత్రో అబ్రవీదిదం ఏష పంథా మయోద్దిష్టో ఏన యాంతి మహర్షయః. శ్రీరాముడు అడగటంతో విశ్వామిత్రుడు అంటూ ఉన్నాడు, ఇట్టి పరిస్థితుల్లో మునీశ్వరుడు ప్రయాణించే మార్గం ఒకటి ఉంది, అది నాకు తెలుసు, అది చెప్తాను, చూపిస్తానని చెప్పేసి విశ్వామిత్రుడు పేర్కొన్నాడు. ఏవముక్తాచ ఋషయో విశ్వామిత్రేణ ధీమత పశ్యంతస్తే ప్రయాత వైవనాని వివిధాని చ.
ప్రయాణ మార్గాలను బాగా తెలిసినటువంటి విశ్వామిత్రుని యొక్క మాటలను విని ఋషులంతా ఆయన చూపిన మార్గంలో వివిధములగు వనాలను దర్శిస్తూ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. తే గత్వా దూరమధ్వానం గతే అర్ధ దివసే తదా జాహ్నవీం సరితాం శ్రేష్టాం దదృశుర్ముని సేవితాం. వారంతా మధ్యాహ్న సమయం వరకు చాలా దూరం ప్రయాణం చేసి మునులచే సేవింపబడు పవిత్ర గంగా నదిని దర్శనం చేసుకున్నారు. తాం దృష్ట్వా పుణ్యసలిలాం హంస సారస సేవితాం బభూర్ముదితా సర్వే మునయః సహ రాఘవాః. హంసలతో సారస పక్షులతో అలరారుతున్న పుణ్యనదిని చూసి విశ్వామిత్రుడు, మహర్షులు, రామలక్ష్మణులంతా ప్రసన్న చిత్తులయ్యారు. తస్యాస్తీరే తతచ్చక్రుహుత ఆవాస పరిగ్రహం తతః స్నాత్వా యథాన్యాయం సంతర్వ్య పితృదేవతాః హుత్వా చైవాగ్నిహోత్రాణి ప్రాస్య చామృతవద్దవిః వివిశుర్జాహ్నవీతీరే శుచౌ ముదితమానసాః విశ్వామిత్రం మహాత్మానం పరివార్య సమంతతః అధ తత్ర తదా రామో విశ్వామిత్రమధాబ్రవీత్తు. అంతట వారు ఆ గంగా తీరమున ఒక ప్రదేశమును శుభ్రపరచుకుని నివాసయోగ్యంగా చేసుకున్నారు. ఆ తర్వాత మునులంతా స్నానాలు చేసి విద్యుక్తంగా దేవతలకు, ఋషులకు, పితృగణాలకు తర్పణాలను అర్పించారు. అగ్నులకు హవిస్సులను సమర్పించారు. యజ్ఞ శిష్టాన్నమును అమృతమును వలె సేవించారు. ఆ తర్వాత వారంతా సంతుష్ట చిత్తులై ఆ గంగా తీరమునందే ఒక శుభ్రమైన ప్రదేశమున మహాత్ముడైన విశ్వామిత్రుని చుట్టూ చేరి కూర్చున్నారు. ఆ తర్వాత శ్రీరాముడు విశ్వామిత్ర మహర్షిని ఇలా అడుగుతూ ఉన్నాడు. భగవన్ శ్రోతుమిచ్ఛామి గంగాం త్రిపదగాం నదీం త్రైలోక్యం కథమాక్రమ్య గతా నద నదీపతిం. ఓ మహానుభావ, స్వర్గ మర్త్య పాతాళ లోకాల్లో ప్రవహించునట్టి గంగా వృత్తాంతం గురించి వినాలనుకుంటున్నారు. ఇది ముల్లోకాల యందును ఎలా ప్రవహించింది, ఏ విధంగా సముద్రుని చేరింది అని చెప్పేసి. చోదితో రామవాక్యేన విశ్వామిత్రో మహాముని వృత్తిం జన్మ చ గంగాయ వక్తుమేవోపచక్రమే. శ్రీరాముని ప్రశ్నకు సమాధానంగా విశ్వామిత్ర మహాముని గంగానది యొక్క పుట్టు పూర్వోత్తరాల గురించి ఇలా చెప్తూ ఉన్నాడు. శైలేంద్రో హిమవాన్ నామధాతు నామకరో మహాన్ తస్య కన్యాద్వయం రామరూపేణ ప్రతిమం భువి యా మేరుదుహితా రామ తయోర్మాతా సుమధ్యమా మేనా మనోరమా దేవి పత్ని హిమావతః ప్రియా తస్యాం గంగేయమభవత్తు జ్యేష్ఠ హిమవత్సుత ఉమా నామ ద్వితీయా భూవత్తు నామ్నా తస్యైవ రాఘవ. హిమాలయము అనే ఒక మహాపర్వతం ఉంది. అది గిరుల్లోకెల్లా శ్రేష్టమైనది. ఇనుము, రాగి తదితర లోహాలకు నెలవైనది. ఓ రామా, ఆ హిమవంతునకు ఇద్దరు కుమార్తెలున్నారు. వారు సాటిలేని సౌందర్యవతులు. మేరువు యొక్క కూతురైన మేనా అను సుందరి ఆ హిమవంతుని భార్య. ఆ ఇరువురు కన్యలకు తల్లి. ఓ రాఘవ, ఆ దంపతుల పెద్ద కూతురు ఈ గంగాదేవి. వారి యొక్క రెండవ కుమార్తె పేరు ఉమాదేవి. ఆమెనే పార్వతి అని అంటారు. అధ జ్యేష్ఠాం సురా సర్వే దేవతార్థ చికీర్షయా శైలేంద్రం వరయామాసు గంగాం త్రిపథగాం నదీం దదౌ ధర్మేణ హిమవాన్ తనయాం లోకపావనీం స్వచ్ఛంద పదగాం గంగాం త్రైలోక్యహిత కామ్యయా. అంతట దేవతలంతా తమ ప్రయోజనం కోసం జ్యేష్ఠ కుమార్తెకు గంగను తమకు అప్పగించాలని హిమవంతుణ్ణి వేడుకున్నారు. ధర్మాత్ముడైన హిమవంతుడు లోకపావనయు నిరాటంకంగా సాగిపోవునది అయినటువంటి తన కూతురు గంగను ముల్లోకాల హితం కోసం వారికి అప్పగించాడు. ప్రతిగృహ్య తతో దేవాః త్రిలోకహితకారిణః గంగామాదాయ తే అగచ్చన్ కృతార్థేనాంతరాత్మనా యా చాన్యా శైలదుహితా కన్యా ఆసీద్రఘునందన ఉగ్రం సావ్రతమాస్తాయ తపస్తేపే తపోధన ఉగ్రేణ తపసాయుక్తాం దదౌ శైలవరసుతాం రుద్రాయ ప్రతిరూపాయ ఉమాం లోక నమస్కృతాం. ముల్లోకాలకు హితం చేసే ఆ దేవతలు గంగను స్వీకరించి తాము కృతార్థులైనట్లు భావిస్తూ వెళ్ళిపోయారు. ఓ రఘునందన, హిమవంతుని రెండవ కూతురు ఉమాదేవి కన్యగా ఉండే తపస్విని అయి తీవ్రమైన వ్రతనిష్టతో తపమాచరించింది. అంతట హిమవంతుడు లోకవంద్యు శివుని పతిగా కోరి ఉగ్రమైన తపస్సును ఆచరించుచున్నది అయిన తన కుమార్తె ఉమాదేవిని పరమేశ్వరునికిచ్చి వివాహం చేశాడు. ఏతే తే శైలరాజస్య సుతే లోక నమస్కృతే గంగా చ సరితాం శ్రేష్ఠ ఉమాదేవి చ రాఘవ. ఓ రాఘవ, హిమవంతుని ఇద్దరు పుత్రికలను నదీ శ్రేష్టమైన గంగ, పరమశివుని పత్ని అయిన ఉమాదేవియు లోకపూజ్యులయ్యారు. ఏతత్తే సర్వమాఖ్యాతం యథా త్రిపదగా నదీకం గతా ప్రథమం తాతగతిం గతిమతాం వర. ఓ సుందరగమన రామ, గంగానది మొదట ఆకాశానికి చేరిన కథనంతా తెలిపాను. సైషా సురనదీ రమ్య శైలేంద్రస్య సుతా తదా సురలోకం సమారూఢ విపాపా జలవాహిని. ఆనాడు హిమవంతుని కుమార్తెగా జన్మించి దివికి చేరిన ఆ సురనదియే రమ్యమై పుణ్యప్రదమైన ఈ గంగా నది అని చెప్పి విశ్వామిత్రుడు శ్రీరాముడికి వివరించారు. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందుని బాలకాండమునందు ముప్పై ఐదవ సర్గము సమాప్తం. తదుపరి భాగంలో ముప్పై ఆరవ సర్గంలో పార్వతీదేవి మహిమ గురించి చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. అది మీరు మాకు ఇచ్చే ప్రోత్సాహం. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదూ. జై శ్రీరామ.